నమస్తే, JP9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి బండి గార్డెన్లో the great Indian బుల్లి కుత్తా మీట్ 2024. డాగ్ లవర్స్ అంతరించిపోతున్నటువంటి బుల్లి కుత్తాస్ ఇప్పుడు హైదరాబాద్లోని దొరుకుతున్నాయి. గార్డెన్ డాగ్గా పిలువబడే బుల్లి కుత్త ఫామ్ హౌస్ తదితర గార్డెనింగ్లలో వీటిని అడాప్ట్ చేసుకుంటే బాగుంటుంది. ప్రధానమంత్రి ముధోల్ హౌండ్స్ గురించి చెప్పారు. అదేవిధంగా ఈ బుల్లి కుత్తాస్ను మన నేటివ్ బ్రీడ్ అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రమోట్ చేయాలని ముఖ్య ఉద్దేశం. ఇంపోర్టెడ్ బ్రీడ్ కాకుండా ఇండియన్ బ్రీడ్ని ప్రమోట్ చేసుకోవాలి. కెనాల్ క్లబ్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ చేయాలని కూడా డిమాండ్.
ఒకసారి మళ్ళీ. ఒక్క నిమిషం, ఫోటో దిద్దాం.
Everybody cheer for Tyson.
ఈరోజు మేము బుల్లి కుత్తా మీటింగ్ అని మేము ఇక్కడ ఆర్గనైజ్ చేసామండి. తెలంగాణ స్టేట్లో ఎన్నైతే బుల్లి కుత్తాస్ ఉన్నాయో అందరినీ ఇన్వైట్ చేశాము. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ ఇండియన్ బ్రీడ్స్ని ప్రమోట్ చేయాలి, అందరికీ అవేర్నెస్ ఇవ్వాలా. ఈ జాతి అంతరించిపోతుంది రోజు రోజుకి. దీన్ని మనము ప్రమోట్ చేసి, అడాప్ట్ చేసి, వీటిని ఇంకా అందరూ ఫ్యామిలీస్లో ఇంపోర్టెడ్ బ్రీడ్స్ కాకుండా ఇండియన్ బ్రీడ్స్ని కూడా అడాప్ట్ చేసుకోవాలి. అలాగే దీన్ని కేసీఐలో రిజిస్టర్ చేయాలా, కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియాలో కూడా రిజిస్టర్ చేయాలని లాస్ట్ టైం కూడా డిమాండ్ చేసాము, ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నాము. కైండ్ రిక్వెస్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా దీన్ని ప్రమోట్ చేయమని రిక్వెస్ట్ ఇండియన్ బ్రీడ్ని. ఈరోజు జస్ట్ మీటింగ్ అండి, గ్యాదరింగ్. ఏంటంటే అందరికీ పబ్లిక్ని కూడా ఇన్వైట్ చేసాం మేము. చూడండి ఇండియన్ బ్రీడ్ ఎలా ఉంటుంది, ఇది కాకుండా చాలా ఉన్నాయి మనకి ఇండియన్ బ్రీడ్స్ని, వాటన్నిటిని కూడా మేము ప్రమోట్ చేస్తున్నాము. ఈ రోజు మటుకు బుల్లి కుత్తాస్ అని, వీటిని బుల్లి కుత్తాస్ అంటారు. మెయిన్లీ దీన్ని దాని సైజ్, మస్క్యులర్ బాడీ అండ్ బ్రేవరీతో ఐడెంటిఫై చేస్తారు. వేరే డాగ్స్తో కంపారిటివ్ ఇవి చాలా లాయల్గా ఉంటాయి. These are the guard dogs. ముందటి కాలంలో హంటింగ్కి దానికి యూజ్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే వీటిని గార్డ్ డాగ్స్గా యూజ్ చేస్తున్నారు. మీరు చూసుంటారు ఎలా ఉన్నాయో డాగ్స్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ లీలా కుమార్. నేను బేసిక్గా ఒక పీడియాట్రిక్ సర్జన్ని. ఇవాళ మేము అందరం యాక్చువల్గా డాగ్ లవర్స్ అండి. సో మా ఉద్దేశం ఏంటంటే ఈ పెట్స్ని ఎంకరేజ్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇవాళ ఒక బ్రీడ్ బుల్లి కుత్తాని ప్రమోట్ చేస్తానికి మేము అందరం ఇక్కడికి వచ్చాము. సో హైదరాబాద్లో కూడా చాలామందికి తెలవంది ఏంటంటే ఈ బుల్లి కుత్తాస్ ఇప్పుడు హైదరాబాద్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ కుత్తాలకి ఒక ప్రత్యేకత ఉందండి. మా అందరూ చెప్పినట్టు ఈ బేసిక్గా మన నేటివ్ బ్రీడ్స్ అండి, అంటే ఇండియాలోనే బ్రీడ్ అయిన బ్రీడ్స్ ఇవి. కాబట్టి ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. రెండోది మన వెదర్ కండిషన్లో చాలా బాగా అడాప్ట్ అవుతాయండి. మన ప్రధానమంత్రి గారు ఎట్లాగో ముదోల్ హార్న్స్ గురించి చెప్పారో అట్లాగే మేము కూడా చెప్పేది ఏంటంటే ఈ బుల్లి కుత్తాస్ కూడా చాలా మంచి బ్రీడ్ అండి. వీటిని గార్డింగ్ కోసం వాడచ్చు. రెండోది ఏంటంటే very very loyal dogs. So మేము చెప్పేది ఏంటంటే అందరం ఈ నేటివ్ బ్రీడ్స్ని ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇవాళ ఈ ఎగ్జిబిషన్ అనేది పెట్టుకున్నాము. పబ్లిక్ కూడా ఈ డాగ్స్ చూపించి వీటి గురించి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇవాళ అందరం కలిసామండి.